మీడియా సోదరులందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI రాష్ట్ర సమితి పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రామారావు గారు అనేటువంటి రైతు నిన్న జరిగినటువంటి సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి రాజధాని మీటింగ్లో తన యొక్క ఆవేదనను వెలుబుస్తూ అక్కడే కుప్పకూలి చనిపోవడం జరిగింది. ఆ కుటుంబానికి తక్షణ సాయం కింద 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ఇవ్వాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలోనే మేము రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేశాం. పదే పదే NARAYANA గారు మీటింగులు కాలయాపన చేస్తూ ఉన్నాడు, రైతుల్లో తీవ్రమైనటువంటి ఆవేదన పెరుగుతూ ఉంది. 2 సంవత్సరాలు కావస్తా ఉన్నా కూడా వాళ్లకు రావాల్సినటువంటి కౌలు కానీ లేదా 1200 గజాల స్థలాలు కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ రాక రైతాంగం ఇబ్బంది పడుతూ ఉంది. కాబట్టి ఈ అంశాన్ని డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారే దీన్ని అడ్రస్ చేయాలి, వారే సమావేశానికి అటెండ్ కావాలని చెప్పి సిపిఐగా మేము కోరడం జరిగింది. ఆ మేరకు ముఖ్యమంత్రి గారు 1-2 సందర్భాల్లో చొరవ చేసి దాన్ని యాక్షన్ లేకపోయారు. కానీ న్యాయం అయితే ఇంతవరకు జరగనటువంటి పరిస్థితి ఉంది. పైగా ఈరోజు రైతాంగం కూడా చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. బయటికి చెప్పడం లేదు కానీ చాలా తీవ్రమైనటువంటి ఆవేదన చెందుతూ ఉన్నారు. మనము ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేసి నిర్బంధాన్ని ఎదుర్కొని అమరావతి నుంచి దేవుడి దగ్గర దాకా నడుచుకుంటూ పోయి అధికారంలోకి తీసుకొని వస్తే ఈరోజు ఆ వచ్చినటువంటి ప్రభుత్వం ఒక 300 కోట్ల రూపాయలు రైతాంగానికి ఇవ్వడానికి డబ్బులు లేదా అని చెప్పేసి బాధపడుతున్నాం. మేము కూడా చెప్తా ఉన్నాం, 2,70,000 కోట్ల రూపాయల అప్పుల్లో అమరావతి రైతాంగానికి ఇచ్చే 300 కోట్లు ఏమాత్రం కూడా ఎక్కువ కాదు. ఎందుకంటే మిమ్మల్ని 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉంచడానికి వారు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేశారు. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తక్షణం మేల్కొని అటు చనిపోయినటువంటి రైతు రామారావుకు న్యాయం చేయడంతో పాటు ఈరోజు న్యాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి అమరావతి రైతాంగాన్ని ఆదుకోవడానికి తక్షణమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మా పార్టీ జాతీయ నాయకులు కాబట్టి MUPPALLA NAGESWARA RAO గారు డిమాండ్ చేసినట్టు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పురపాలక శాఖ మంత్రి ఎవరైతే NARAYANA గారు ఉన్నారో ఆ NARAYANA గారినే ఎందుకు పదే పదే రాజధానికి సంబంధించిన దాంట్లో వారిని మీరు ప్రయోగిస్తూ ఉన్నారో అర్థం కానటువంటిది. ఆయనకు చాలా వ్యాపకాలు, వ్యాపారాలు, ఇతరేతరమైనటువంటి అన్నీ కూడా చక్కబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఒకవైపు ఉంది. దీనికి ఒక ప్రత్యేక కమిషన్ అనేటువంటిది ఏర్పాటు చేశారు. దానికోసం ఒక 3-మెన్ కమిటీ లాంటిది వేసి స్థానిక ఎమ్మెల్యేతో, అదేవిధంగా మంచి ఉన్నతమైనటువంటి ఒక అధికారిని, రైతాంగ సమస్యలు తెలిసినటువంటి, సమస్యలు తెలియడం అంటే వాళ్లకు కౌలు ఇచ్చామా లేదా, ఎన్ని ఎకరాల భూమి ఉందని చెప్పి సర్వే నెంబర్లు వేయడం కాదు. రైతును తెలుసుకోవాలంటే అతని లోతుల్లోకి వెళ్ళి తన బాధను అర్థం చేసుకోగలిగి రైతుకు జవాబుదారీతనం ఉండేటువంటి అధికారులను వేసి వారి సమస్యను పరిష్కరించమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. NARAYANA గారిని ఈ యొక్క సిఆర్డిఏ పరిధి రాజధాని నుంచి ఆయన్ని తొలగించి మరొకరిని ఎవరైనా కూడా మరింత మంచిగా పనిచేసేటువంటి మంత్రిని నియమించాలని చెప్పి కోరుతా ఉన్నాం.